నమస్కారం సనాతన ధార్మికులారా, welcome back to our channel Sanatanism. I am Veerabrahmam Yata. Me support వల్లనే నేను వీడియోస్ చేయగలుగుతున్నా. Thank you for your support. I wish for your support to remain like this forever. Let's jump into our topic. ఈరోజు మనం కర్మ, కర్మఫలం అంటే ఏమిటో చెప్పుకుందాం. మనలో కొందరు మనం చేసే ప్రతి ఒక్క పనిని కర్మే అనుకుంటుంటారు. కానీ అది కర్మ యొక్క డెఫినేషన్ కాదు. మీరు సొంత బుద్ధితో ఆలోచించి తప్పేదో ఒప్పేదో తెలుసుకుని చేసే పనిని మాత్రమే కర్మ అంటారు. అందుకే స్వబుద్ధిగల జీవులు మాత్రమే కర్మలు చేయగలవు అని చెప్పుకున్నాం మనం ముందు వీడియోలో. ఆ కర్మ యొక్క ప్రతిఫలాన్నే కర్మఫలం అంటారు. దీన్ని కూడా బుద్ధి గల జీవులు మాత్రమే అనుభవిస్తాయి. అంటే కర్మను చేసినా దాని ఫలితాన్ని అనుభవించినా రెండూ బుద్ధితోనే సాధ్యం అన్నమాట. కర్మను చేయడానికి కర్మేంద్రియాల సహాయం, కర్మఫలాన్ని అనుభవించడానికి జ్ఞానేంద్రియాల సహాయం జీవికి తప్పనిసరి. కర్మలు చేసేందుకు కర్మేంద్రియాలు ఆ జీవి శరీర అవయవాలే అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఫలాన్ని అనుభవించడానికి మాత్రం జ్ఞానేంద్రియాలు ఆ జీవి శరీర భాగాలే అయి ఉండాలి. అంటే కాళ్ళు, చేతులు మొదలైన ఎటువంటి కర్మేంద్రియాలు లేని జీవి సైతం దాని ఆలోచనకు వేరే సృష్టి పదార్థం యొక్క కర్మేంద్రియాల సహాయంతోనైనా కర్మను చేయించగలదు. కాని ఏదైనా ఫలితాన్ని అనుభవించడానికి మాత్రం దాని బుద్ధికి కనెక్ట్ అయిన దాని సొంత జ్ఞానేంద్రియాలే కావాలి. దీన్ని బట్టి ఒకవేళ ఏదైనా జీవికి కేవలం స్వబుద్ధి మాత్రమే ఉండి జ్ఞానేంద్రియాలు లేకపోతే అవి కర్మలు చేస్తాయిగాని ఫలితాన్ని అనుభవించవు కదా. మరి అలాగైతే అలాంటి జీవులకు కర్మఫలం మీద భయముండదుగా అన్న సందేహం మీలో ఎవరికైనా వచ్చిందా? ఇక్కడే మనం ఈ సృష్టి ధర్మాలను కొనియాడాలి. ఎందుకంటే కేవలం స్వబుద్ధి మాత్రమే ఉండి జ్ఞానేంద్రియాలు లేని జీవి ఈ సృష్టిలో లేదు, మరియు అలాంటి జీవి పుట్టే అవకాశం కూడా ఈ సృష్టిలో లేదు. ఎందుకు అన్నది మీరు కనిపెట్టుంటే కామెంట్ ద్వారా చెప్పండి, చూద్దాం. దయచేసి కారణం దేవుడు అని మాత్రం చెప్పకండి, ఎందుకంటే అది ఆధ్యాత్మిక కారణం కాబట్టి. భౌతికంగా ఈ సృష్టి నియమాలు ఏ రకంగా కారణమవుతాయి అన్నది మీరు ఆలోచించి ఉంటే కామెంట్ చేయండి. ఒక జీవి చేసే కర్మల యొక్క ప్రతికర్మ లేక ప్రతిచర్యను ఆ జీవే అనుభవిస్తుంది అన్న గ్యారంటీ ఉండదు కాబట్టి ఆ ప్రతిచర్య వల్ల వేరొక జీవి అనుభవించిన కష్టసుఖాలను మళ్లీ ఏదో ఒక రూపేణా కర్మ చేసిన జీవి ఖచ్చితంగా అనుభవించాలి అని కర్మ చేసిన జీవి యొక్క ఆత్మ పేరిట ఒక ఖాతా ఏర్పాటు చేయబడి ఆ ఖాతాలో ఈ అనుభవించాల్సినది కర్మఫలంగా లెక్కించబడుతుంది.
ఈ కర్మఫల ఖాతా చిత్రగుప్తంగా జీవి ఆత్మ తరపున పరమాత్మ నియమానుసారం ఆటోమేటిక్గా గణించబడుతుంది. ఆ జీవి ఈ చర్య వల్ల కష్టాన్ననుభవిస్తే పాపంగా, సుఖాన్ని అనుభవిస్తే పుణ్యంగా కర్మ చేసిన జీవి ఆత్మఖాతాలో చేరుతుంది. పాపం అంటే నెగిటివ్ బ్యాలెన్స్, పుణ్యం అంటే పాజిటివ్ బ్యాలెన్స్. కాబట్టి పాపాన్ని శూన్యం చేసుకోవాలంటే సరిపడా పుణ్యం చేయడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అలా ఈ కర్మ ప్రతిచర్యను కనబరిసిన ప్రతిసారీ కర్మఫలం ఎఫెక్ట్ అవుతుంది. ఈ కర్మఫలాన్ని కర్మ చేసిన జీవి ఎప్పటికైనా అనుభవించాల్సిందే. ఒకవేళ ఈ జన్మలో అనుభవించకపోతే ఇంకో జన్మకైనా సరే అనుభవించి తీరాల్సిందే. ఇలా జీవి మరణించే నాటికి దాని ఖాతాలో ఉన్న కర్మఫలమాధారంగా నెక్స్ట్ జన్మ ఎలా ఉంటుంది, కర్మఫలం ప్రతి జన్మకు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్మఫలాన్ని మూడు దశలుగా మూడు ఖాతాలలో లెక్కించడం వల్ల జీవికి పునర్జన్మ డిసైడ్ అవుతుంది. అవి సంచిత కర్మఫల ఖాతా, ప్రారబ్ధ కర్మఫల ఖాతా మరియు ఆగామి కర్మఫల ఖాతా. సంచిత కర్మఫల ఖాతా అంటే కంపెనీ బ్యాలెన్స్ షీట్ లాంటిది. ఆ ఇయర్ చివరికి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి అని బ్యాలెన్స్ షీట్లో ఎలా అయితే లెక్క చూస్తామో, అలాగే ఈ సంచిత కర్మఫల ఖాతాలో ఈ జన్మ చివరి నాటికి ఎంత పుణ్యం ఉంది, ఎంత పాపముంది అని ఇందులో చూస్తాం. కంపెనీలో ఎలాగైతే గత సంవత్సరం ఆస్తులు అప్పులను బట్టి ఈ సంవత్సరం బిజినెస్ ఏం చేయాలి అనేది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ డిసైడ్ అవుతారో, అదేవిధంగా ఆ సంచిత కర్మఫల ఖాతాలో ఉన్న పాపపుణ్యాలను అనుభవించడానికి ఆత్మ ఏ జీవిగా జన్మిస్తే సాధ్యమవుతుందో అలాంటి జన్మ నెక్స్ట్ జన్మగా వస్తుంది. ఆ డెసిషన్ ఇక్కడ పరమాత్మ తీసుకుంటుంది. అంటే జీవి యొక్క మొత్తం సంచిత కర్మఫల ఖాతా ఎంతకాలం పాటు ఏ రకంగా అనుభవిస్తే శూన్యమవుతుందో దాని ప్రకారం కొత్త జన్మను పరమాత్మ డిసైడ్ చేస్తుంది. ఈ సంచిత కర్మఫల ఖాతాలోని బ్యాలెన్స్ అంతా జీవి జన్మతః శరీరంతో పాటు వచ్చిన కష్టసుఖాలకు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇలా జీవి జన్మని సెలెక్ట్ చేయడంతోటే మొత్తం సంచిత కర్మఫలం ప్రారబ్ధ కర్మఫల ఖాతాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎలాగైతే కొత్త సంవత్సరంలో చేసే బిజినెస్ కోసం పోయిన సంవత్సరం చివరికి కంపెనీలో ఉన్న ఆస్తులన్నీ పెట్టుబడిగా పెడతామో అలా. అంతేకాని ప్రతి ఒక్కటి ఇలా జరుగుతుంది అని నుదుటిరాత ఏమీ రాసుకొని పుట్టదు జీవి. జీవి సంచిత కర్మఫల ఖాతాలో పుణ్యం ఎక్కువగా ఉంటే పుట్టుకతోటే భోగాల మధ్య పుడుతుంది. అదే పాపం ఎక్కువగా ఉంటే కష్టాల మధ్యలో పుడుతుంది. ఎలాగైతే కంపెనీ బ్యాలెన్స్ షీట్లో ఆస్తులు అప్పులను బట్టి కొత్త బిజినెస్ రన్ అవుతుందో అలా.
ఇప్పుడు బ్యాలెన్స్ షీట్లో ఆస్తుల్ని పెంచుకునే విధంగా కంపెనీ ఎలాగైతే కష్టపడుతుందో జీవి కూడా పుణ్యాన్ని పెంచుకోవడానికి ఖచ్చితంగా కర్మలు చేయాలి. కాబట్టి జీవి తన పుట్టుకతో వచ్చిన కష్టాలను ఎదుర్కొని సంచిత కర్మఫల ఖాతాలోని పాపాన్ని త్వరగా శూన్యం చేసుకొని పుణ్యాన్ని సంపాదించడానికి కృషి చేయాలి. కంపెనీ ఫినాన్షియల్ ఇయర్ కాల వ్యవధి ఎప్పుడూ సేమ్గా ఉంటుంది. కానీ జీవి యొక్క ఆయుష్ మాత్రం ఆ జీవి శరీర నిర్మాణంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి జీవి శరీరం నాచురల్గా క్షీణించినంతవరకు దాని ఆయుష్షు ఉంటుంది. అంతేకాని మరణాన్ని కూడా పుట్టినప్పుడే లిఖించి దేవుడు జీవిని సృష్టించలేదు అని కూడా గమనించాలి. కాబట్టి జీవి తన శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవడం దాని కర్తవ్యం. అలా జీవి సహజ మరణం పొందేవరకు ప్రారబ్ధ కర్మఫల ఖాతాలోని కర్మఫలం పెట్టుబడిగా ఖర్చయ్యి చివరికి అది శూన్యమవుతుంది. ప్రస్తుత జన్మ ధరించిన తరువాత జీవి చేయు నూతన కర్మల ఆధారంగా కూడా దాని కర్మఫలము గణించబడును. ఈ గణన ఆగామి కర్మఫల ఖాతాలో జరుగును. ఇది కంపెనీలో కరెంట్ ఇయర్ అకౌంట్స్ మరియు ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ లాగా. అంతేకాక ప్రస్తుతం మీరు చేసిన కర్మ ప్రభావం యొక్క ప్రతిచర్య మీ ప్రస్తుత జన్మకాలంలో జరగకపోతే ఆ కర్మఫలం జీవి ఆత్మఖాతాకు ఇప్పుడే జమ కాదు. ఆ కర్మ ప్రతిచర్య జరిగిన ప్రతిసారి దాని స్వభావజనితమైన చర్యా ఫలాధార కర్మఫలం జీవి ఏ జన్మలో ఉన్నా అది దాని ఆగామి కర్మఫల ఖాతాకు అప్పుడు జమ చేయబడును. కావున జీవి చేయు దీర్ఘకాల ప్రభావ కర్మల ఫలితంగా దాని కర్మఫలం శూన్యమగుట కష్టతరం అగును. ఒకవేళ జీవి ప్రారబ్ధ అవధిలోపు మరణించిన ఆ జీవి మరణించిన నాటికి దాని ప్రారబ్ధ కర్మఫలంలో అనుభవించకుండా మిగిలిపోయిన ప్రారబ్ధ కర్మఫలం మరియు మరణంలోపు గణించబడ్డ నూతన కర్మల యొక్క ఆగామి కర్మఫలం మొత్తం కర్మఫలశేషము మరలా సంచిత కర్మఫల ఖాతాకు బదిలీగును. ఎలాగైతే ఈ నూతన సంవత్సరం చివరకు మరలా బ్యాలెన్స్ షీట్ ప్రిపేర్ చేస్తామో అలాగా ఇలా మళ్లీ ఆ కర్మఫలం ఆధారంగా జీవికి ఇంకో జన్మ ఉంటుంది. ఇలా ఈ రకంగా కర్మచక్రము కొనసాగుతుంది. ఈ కర్మఫల ఆధారంగా ఏ లోకంలో ఎలాంటి జన్మ ధరించాలి అన్నది ఆ జీవి శరీర నిర్మాణాన్ని పరమాత్మ ఒక నిర్దిష్ట పద్ధతిలో గణించును. అలాగే కర్మ ఫలాన్ని కూడా ఆ జీవి శరీర మరియు బుద్ధి స్థితిని బట్టి పరమాత్మ గణిస్తాడు. ఇలా దేవుడు మన ఇంద్రియాలు, బుద్ధి ద్వారా మనకు తెలియజేసిన కష్టసుఖాలు ప్రతి జీవిలో సహజం అని గమనించి ఏది పాపమో ఏది పుణ్యమో గమనించి జీవించడం తదుపరి జన్మకు కారణం అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
ఈ విషయం తెలియక మీకు జరిగే ప్రతి ఒక్క అనర్థానికి కారణం మీ గత జన్మ కర్మే అనుకొని అంతా కర్మఫలం ప్రకారమే జరుగును అన్నట్టుగా ఈ జన్మ కర్మలను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ జన్మను ధరించటంతో మీకు వచ్చిన భోగభాగ్యాలు మరియు యాతనలు తప్ప దేనికి మీ గత జన్మ కర్మఫలం కారణం కాదు అని గమనించాలి. ఈ కర్మ ఫలం గురించి ఇంకొంచెం డెప్త్గా ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే దయచేసి దీన్ని తప్పకుండా వారికి షేర్ చేయండి. ఇంకా ఎన్నో విషయాలను మీకోసం దాచి ఉంచా. ఆ విషయాలు అందరూ తెలుసుకోవలసినవి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి ఆ వీడియోస్ చేయలేకపోతున్నా. ఎందుకంటే అలాంటి మంచి వీడియోస్కి రీచ్ తప్పనిసరిగా అవసరం. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని మీ మైండ్లో పెట్టుకొని ఈ ఛానల్కు సహాయపడగలరు అని కోరుకుంటూ ఇప్పటికీ సెలవు తీసుకుంటున్నా. Keep smiling and wait until the next video. Thank you.